నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అరాచకాలను అసెంబ్లీ వేదిక ద్వారా ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తూ వస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. తొలి విజయంగా ఖచ్చితంగా ఆర్థిక శాఖ మీద విడుదల చేసినటువంటి శ్వేతపత్రం ద్వారా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ఇరకాటంలో పడిందని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యంలోనే మరోసారి నెక్స్ట్ శ్వేతపత్రం ఏదైతే విద్యుత్ శాఖ మీద రిలీజ్ చేశారో దాని ద్వారా ఖచ్చితంగా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి ఖచ్చితంగా ఇరకాటంలో పడబోతున్నాడు. మరీ ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినట్టుగా స్పష్టంగా జైలుకు వెళ్లడం ఖాయం అంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో దుమారం రేపుతున్నటువంటి అంశంగా చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏదైతే ఏ ఎంక్వైరీకైనా సిద్ధం అంటూ కూడా మాజీ మంత్రిగా ఉన్నటువంటి జగదీష్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల అనుగుణంగానే, ఆయన సూచనల అనుగుణంగానే రేవంత్ రెడ్డి తనదైనటువంటి స్టైల్లో స్పష్టంగా మూడు అంశాలపైన విద్యుత్ శాఖలో జరిగినటువంటి అవకతవకలు, మరోవైపు ఆ కుంభకోణాల మీద ఖచ్చితంగా ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీకి వేస్తున్నామంటూ కూడా సభా వేదిక ద్వారా ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున ఇవాళ హర్షం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ప్రజల నుంచి వినిపిస్తోంది. మరోవైపు ఏదైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా ఖచ్చితంగా మూడు అంశాలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీకి ప్రభుత్వం ఆదేశించింది. మొట్టమొదటిది ఛత్తీస్గఢ్ చేసినటువంటి ఏదైతే పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఉన్నాయో 1000 కోట్లకు పైగానే విద్యుత్ ఒప్పందాలు, మరోవైపు అప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్లక్ష్య ధోరణి, మరోవైపు ఛత్తీస్గఢ్ ఈఆర్సీలో ఇప్పటికే కేసులన్నీ ఉన్నాయి, పెద్ద ఎత్తున వాదోపవాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలకు ట్రాన్స్పరెంట్గా వాస్తవాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేది రేవంత్ రెడ్డి యొక్క వాదన. మరోవైపు ఛత్తీస్గఢ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మొదటి జ్యుడిషియల్ ఎంక్వైరీగా చెప్తుంది. మరోవైపు భద్రాద్రి పవర్ ప్లాంట్ దానికి సంబంధించినటువంటి 1080 కోట్ల మేర పెద్ద ఎత్తున ఆరోపణలు దాని మీద ఉన్నాయి. మరోవైపు యాదాద్రి పవర్ ప్లాంట్కి సంబంధించి కూడా అంటే అవుట్డేటెడ్ టెక్నాలజీతో, కాలం చెల్లిపోయినటువంటి టెక్నాలజీతో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం తగ్గినా కూడా వేల కోట్ల దానికి సంబంధించినటువంటి దోపిడీ జరిగింది ఈ రెండు పవర్ ప్లాంట్ల పైన అనేది పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. మరోవైపు 2 ఏళ్లకు పూర్తవ్వాల్సినటువంటి ప్రాజెక్టులు కాస్త 7 ఏళ్లు పట్టింది. మరోవైపు ఒప్పందాన్ని మొదట్లో ఒకటి చూపించి తర్వాత ఎగ్జిక్యూట్ ఒకటి చేశారనేది ప్రధానంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి ఆరోపణ. మరోవైపు 6,78,00,000 మొదట్లో ఒప్పందం చెప్పారు, అది కాస్త అయిపోయేసరికి 7,74,00,000తోటి ప్రాజెక్టు పూర్తయింది. ఇన్ని వేల కోట్ల అప్పులు, వేల కోట్ల దుర్వినియోగం జరిగింది. మరోవైపు చేతులు మారింది, అంటే దాదాపుగా 10,000 కోట్లను దాని మీద చేతులు మారాయి. పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రాన్ని నిండా ముంచారు ఖచ్చితంగా గత ప్రభుత్వం అంటూ కూడా ఆరోపిస్తున్నారు. పెద్ద ఎత్తున ఏదైతే ఈ వేల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిగినాయో ఖచ్చితంగా కూడా ఇవన్నీ కూడా తేట తెల్లవలసినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో వాస్తవాలు బయటకు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు మాజీ మంత్రి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి చెప్తున్నాడో ఖచ్చితంగా మేమంతా కూడా టెక్నికల్ టీమ్స్ కూడా అసెస్ చేసి మొత్తం ఫీజిబిలిటీ చెక్ చేసి మేము చేశాము.
ఎటువంటి ఎంక్వైరీకైనా సిద్ధం అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. కానీ దానికి కౌంటర్గా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరీ స్పష్టం చేస్తున్నాడు, ఖచ్చితంగా జైలుకి వెళ్ళడం ఖాయం. మరో ముఖ్యంగా మీరు ఒక సబ్ కాంట్రాక్టర్లాగా వ్యవహరించారు, మంత్రిలాగా వ్యవహరించలేదు. మరోవైపు ప్రభాకర్ రావు దీని వెనకాల ఉన్నటువంటి మంత్రిగా వ్యవహరించాడు, ప్రభాకర్ రావే కీలక సూత్రధారుడు. ఖచ్చితంగా ఈ అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నాయి, ఏం కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో వాస్తవాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయనేది కాంగ్రెస్ పార్టీ నేత, మరోవైపు మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద ఇవాళ జగదీశ్వర్ రెడ్డి ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా ఇరుక్కోబోతున్నాడు. అంటే నిజంగానే కాంగ్రెస్ పార్టీ టార్గెట్ జగదీశ్వర్ రెడ్డిగా కనిపిస్తున్నాడు, లేకుంటే ప్రభాకర్ రావు, ఇద్దరు కూడా ఇరుక్కున్నట్టుగానే చెప్పుకోవాలి. ఎందుకంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏదైతే జగదీశ్వర్ రెడ్డి సూచన మేరకే ఇవాళ సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సభా వేదిక ద్వారా ప్రకటించారో, ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ కనుక ట్రాన్స్పరెంట్గా జరిగితే ఖచ్చితంగా ఎన్ని వేల కోట్ల కుంభకోణాలు జరిగినాయో, దాదాపుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు కేటీపీపీకి సంబంధించినటువంటి వ్యవహారంలో 50,000 కోట్ల కుంభకోణం జరిగింది అంటూ ఇవన్నీ కూడా స్పష్టంగా బయటికి ఆధారాలతో సహా బయటకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్ బీఆర్ఎస్ పార్టీ నేతల్ని ఒక్కరొకరిని ఇరికిస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా విద్యుత్ రంగంలో జరిగినటువంటి కుంభకోణం, మరోవైపు ప్రభాకర్ రావు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం ముందు రోజే ఆయన సీఎం అయ్యారు అని తెలవంగానే రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, అంటే హ్యాండ్ ఓవర్ కూడా చేయనటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా అట్లాంటి దొంగలందరూ కూడా ఇవాళ ఇరికించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ ద్వారా అందరి బండారం బయటపడే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. రేవంత్ రెడ్డి సర్కారు బీఆర్ఎస్ పార్టీ నేతల్ని ఒకరొకరిగా మాజీ మంత్రుల్ని, మాజీ ఎమ్మెల్యేలని, ఎవరెవరైతే ఇట్లాంటి కుంభకోణాల్లో సూత్రధారులు, పాత్రధారులు ఉన్నారో అందరి వ్యవహారాలు కూడా బయటకు తీసే పనిలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. For more videos please watch hashtag.